కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు రాగానే ఆల్ ఫ్రీ అని చెప్తారు. అసెంబ్లీ ఎన్నికలప్పుడు చెప్పిన 6 గ్యారంటీల సంగతి ఏమైందని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బోగ శ్రావణి ప్రశ్నించారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా జగిత్యాల పట్టణంలో ఇంటింటికి బీజేపీ ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రావణి మాట్లాడుతూ, జీవన్ రెడ్డి అంకుల్ పెళ్లి కానుకగా ఆడపిల్లకు ఇస్తానన్న తులం బంగారం గురించి ఇప్పుడు ఏం మాట్లాడతారు? రైతు పక్షపాతినని మీకు మీరు స్వయంగా ప్రమోట్ చేసుకుంటున్నారు కదా. రైతులకు ఇస్తానన్న 500 బోనస్, ప్రతి మహిళకు 2500 చొప్పున ఇస్తానన్న గ్యారంటీ, కాంగ్రెస్ సర్కార్ రాగానే బీడీ కార్మికులకు ఇస్తానన్న 4000 పెన్షన్ సంగతి ఏమైందని జీవన్ రెడ్డిని నిలదీశారు. 6 గ్యారంటీలకు గ్యారంటీ ఇచ్చిన తర్వాతనే లోక్సభ ఎన్నికల్లో ఓట్లు అడగాలని సూచించారు. ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మీరు ఓడి గెలిచారు, మీ మీద మాకు చాలా గౌరవం ఉంది. కానీ ఆనాడు మీరు ఏ స్థాయిలో ఉండి మాట్లాడాలో ఈ రోజు నేను కూడా అదే స్థాయిలో ఉండి మాట్లాడుతున్నానని, తప్పులు ఎత్తి చూపుతున్నానని చురకలు అంటించారు. రాజకీయాలలో ఉండాలంటే సీనియారిటీ మాత్రమే కాదు, సిన్సియారిటీ కూడా ఉండాలని అన్నారు.
ఇదివరకే చూస్తూ ఉన్నారు, కిసాన్ సమ్మాన్ యోజన కానివ్వండి, మహిళలకు వస్తున్న ఉజ్వల గ్యాస్ యోజన కానివ్వండి, సుకన్య యోజన కానివ్వండి, ముద్రా రుణాలు కానివ్వండి, ఇట్లా ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం అందుతూ ఉంది మోదీ గారి హయాంలో, మోదీ గారి నాయకత్వంలో. మరి మోదీ గారి సైనికుడిగా, మోదీ గారి అభ్యర్థిగా నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో గౌరవనీయులు ధర్మపురి అరవింద్ అన్న గారు మాట ఇస్తే మడమ తిప్పకుండా మాట నిలబెట్టుకుని పసుపు బోర్డు ఈ రోజున జాతీయ పసుపు బోర్డే నిజామాబాద్ తీసుకొని వచ్చిండ్రు. అంతెందుకు, మన జగిత్యాల పట్టణంలో మంచినీళ్ళ బావిల నుండి చెలిగల రోడ్ వరకు 4 లైన్ ఉంది 17 కోట్లతోని, అది కూడా ఎంపీ ల్యాండ్స్ నుంచి శాంక్షన్ అయింది. అట్లా చాలా వరకు కూడా సంక్షేమ పథకాలు, రైల్వే ఓవర్ బ్రిడ్జిలు కానివ్వండి, రైల్వే అండర్ బ్రిడ్జిలు కానివ్వండి, మన జగిత్యాల జిల్లాకు కూడా ఒక నవోదయ కాలేజ్ కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది. మరి హయాంలో మరి ఇంకా చాలా అభివృద్ధి పనులు జరగడం జరిగింది, పనులు జరిగినాయి. మరి అదేవిధంగా ఈ రోజున వారి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ వారి తరపున మేమందరము కూడా ధర్మపురి అరవింద్ అన్నలుగా మారి ప్రతి బూత్ వైజ్ కూడా ఇంటింటికి వెళ్ళి మోదీ గారి సంక్షేమ ఫలాలను వివరించాలని మరి ముఖ్యంగా కోరుకుంటూ ఈ రోజున మనమందరము కూడా మోదీ గారి సైనికులం. వారి సైన్యంలో ఒక సైనికులుగా పనిచేస్తూ వారు పేదల కోసం, మధ్యతరగతి ప్రజల కోసం ఏవైతే అందిస్తున్నారో సంక్షేమ ఫలాలు, వాటిని ప్రతి ఇంటికి చేర్చే బాధ్యత మనం తీసుకుందాము. ధర్మపురి అరవింద్ అన్నని గెలిపించే బాధ్యత మనం తీసుకుందాము. వారికి మద్దతుగా మనందరము కూడా ప్రచారాన్ని హోరెత్తించి మరి ధర్మపురి అరవింద్ అన్నను మళ్ళీ పార్లమెంట్లో కూర్చోబెట్టే బాధ్యత మనం తీసుకుందామని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈ రోజున పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మాయ మాటలు చెప్పుకుంటూ ఆ పార్టీలు, ఇక ఉన్నది ఒక పార్టీ బీఆర్ఎస్ పార్టీ, అది ఎలాగో పోయింది, పనికిరాని ఎమ్మెల్యే అయిపోయిండు, అది ఎక్కడా లేని పార్టీ. ఇక ఉన్నది ఇంకో పార్టీ, మన అంకుల్ జీవన్ రెడ్డి అంకుల్ గారు, వారిని నేనేమనను, అన్నిటికీ వారే పోటీ చేస్తూ ఉన్నారు. కానీ దయచేసి ఒక్కసారి ఆలోచించండి, ఎట్లా దేశంలో గెలిచేది మళ్ళీ అక్కడ వచ్చేది మోదీ గారే. ఇక్కడ కూడా మోదీ గారి బలపరిచిన అభ్యర్థి అయినటువంటి ధర్మపురి అరవింద్ అన్న గారిని గెలిపిస్తే ఈసారి కేంద్ర మంత్రి అయ్యే అవకాశం ఉంది. క్షమించాలి, ప్రధానమంత్రిని సపోర్ట్ చేస్తూ వారు ప్రధానమంత్రి గారి ఆశీర్వాదాలతో కేంద్ర మంత్రి అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆలోచించి మీ విలువైన ఓటుని మీ విలువ కాపాడుకునే విధంగా, ఆ ఓటు విలువ కాపాడుకునే విధంగా వేయగలరని, ఆలోచించి వేయగలరని మరొక్కసారి ప్రార్థన చేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు. జై హింద్, భారత్ మాతాకి.